Mega power star Ram Charan నటిస్తున్న గేమ్ చేంజర్ సినిమాపై అంచనాలు భారీగా ఉన్నాయి. కానీ ఈ సినిమా అనుకున్న సమయానికి పూర్తి కాలేకపోతోంది. ప్రస్తుతం షూటింగ్ జరుపుకుంటున్న ఈ సినిమాకు సంబంధించిన న్యూస్ ఒకటి వైరల్ గా మారింది. Mega power star Ram Charan హీరోగా స్టార్ డైరెక్టర్ శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ సినిమా తెరకెక్కుతున్న సంగతి తెలిసిందే. ప్రముఖ నిర్మాత దిల్ రాజు బ్యానర్ లో 50వ సినిమాగా భారీ బడ్జెట్ తో ఈ సినిమా రాబోతోంది. పొలిటికల్ యాక్షన్ ఎంటర్టైనర్ గా ఈ సినిమా తెరకెక్కుతోంది. ఇప్పటికే కీలక షెడ్యూల్స్ పూర్తి చేసుకున్న గేమ్ చేంజర్ షూటింగ్ చివరి దశకు చేరుకుంది. తాజాగా గేమ్ చేంజర్ కొత్త షెడ్యూల్ షూటింగ్ స్టార్ట్ అయింది. రామోజీ ఫిలిం సిటీలో వారం రోజుల పాటు షూటింగ్ ప్లాన్ చేశారు మేకర్స్. ఈ షెడ్యూల్లో Ram Charan తో పాటు ఇతర తారాగణం కూడా పాల్గొంటున్నారు. Ram Charan పై ఓ మాంటేజ్ సాంగ్ షూట్ చేస్తున్నారు. ఈ సినిమాలో చరణ్ డ్యూయల్ రోల్ లో నటిస్తున్నాడు. ఈ మాంటేజ్ సాంగ్ లో చరణ్ రెండో పాత్ర తాలూకు గ్రాఫ్ ను చూపించబోతున్నారట. కథ ప్రకారం ఈ మాంటేజ్ సాంగ్ సినిమాలో చాలా కీలకమని తెలుస్తోంది. ఈ పాట ఫ్లాష్ బ్యాక్ లో వచ్చే చరణ్ సీనియర్ పాత్రపై ఉంటుందని టాక్. ఇప్పటికే గేమ్ చేంజర్ నుంచి రిలీజ్ అయిన పోస్టర్స్ Jaragandi Song రిలీజ్ అయింది. ఈ సాంగ్ కు మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమాకు తమన్ మ్యూజిక్ అందిస్తున్నాడు. దీంతో మ్యూజికల్ ఆల్బమ్ పై భారీ అంచనాలున్నాయి. మామూలుగానే శంకర్ సినిమాల్లో పాటలు ఓ రేంజ్ లో ఉంటాయి. Jaragandi Song కూడా సెటప్ పరంగా అదిరిపోయింది. ఇక ఇప్పుడు షూట్ చేస్తున్న మాంటేజ్ సాంగ్ కూడా మామూలుగా ఉండదని అంటున్నారు. మరి ఈ సినిమాతో చరణ్ కు శంకర్ ఎలాంటి హిట్ అందిస్తారో చూడాలి.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోకొడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి చిమిని లైట్లో మంటేసి పొదల చాటున పందిరి.